హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, హరి అన్న డైరీ ఫామ్లోకి వచ్చినాం ఈరోజు. ఒకసారి గేదెలు చూసుకోండి అన్న, వాటి కెపాసిటీ ప్లస్ మళ్ళీ ఎన్నో ఈత అని కనుక్కుంటా ఈరోజు. దీనికి ఆల్రెడీ అమ్ముడు అయిపోయిందంట. ఇది లక్ష ముప్పై వేలకు అమ్మినాడంట అన్న. కొంచెం ప్రాబ్లం వల్ల ఆపేసిండు. దీనికి పూటకు వచ్చి ఐదు పైన చెప్తున్నా, ఒకసారి చూసుకోవచ్చు. దానికి సంబంధించిన దూడపిల్ల ఇట్లా ఉంది, ఒకసారి చూడండి. బాగుంది దూడపిల్ల ఇలాగా, కానీ కొంచెం ప్రాబ్లం వల్ల ఆపారు. ఆల్రెడీ సేల్ అయిపోయింది ఇది. ఒకసారి చూసుకునవచ్చు. పూటకు ఐదు ఈతలు అని, అంటే సారీ ఐదు లీటర్లు అని చెప్తున్నాడు. ఇగో ఇంకోటి ఇది డెలివరీకి ఉందన్న. మొన్న మార్కెట్కి వచ్చినప్పుడు ఇలా చూపించిన కదా, ఒకసారి చూసుకునవచ్చు. పూటకైతే ఐదు మీదనే చెప్తున్నాడు. దీనికైతే ఇప్పటికీ లక్ష నలభైకి అడిగిపోయారంట అన్న, కానీ అన్న వచ్చి లక్ష అరవై వేలు చెప్తున్నాడు. ఒకసారి చూసుకోవచ్చు. దాని క్వాలిటీ ఇలా చూసుకోవచ్చు అన్న. గేదె ఒకసారి చూసుకోవచ్చు. ఎట్లా ఉంది చూడండి అన్న, హెవీ ఉంది, లాటి లాటి ఉన్న గేదె. నేను ఇలా చూపిస్తాను, నువ్వు ఎంతకంత ఆత్ర పడుతున్నావు అమ్ముడు వానికి అంతనా. ఇది హుషారు ఉంది అన్న, బాగా హుషారు ఉంది చూడండి, మస్తు హుషారు ఉంది. ఇది ఇలా అమ్మకానికి ఉందన్న, ఇంకా డెలివరీ కాలేదు. ఇది ఇంకా ఒక ఏడెనిమిది రోజులు పడుతుంది పక్క. ఇగో ఇది చూడండి, లక్ష యాభై పైన ఉన్నాయన్న, తక్కువ అయితే లేవు రేట్లు. వామ్మో, ఇది ఇంత పెద్దగా ఉంది. ఇవి లక్ష యాభై మీదనే కదా, లక్ష యాభై మీద చెప్తున్నాడు. పూటకైతే ఐదు పైన ఖచ్చితంగా ఇస్తాను ఇవి, చూసని చెప్పొచ్చు. ఇది చూడండి, ఇది ఏమైనా తక్కువ ఉంటుంది కొంచెం. డెలివరీ అయిందని ఇది ఇప్పుడు హర్యానా డైరీ ఫామ్లో అమ్మనీకి ఉన్నాయని ఇవి. అగ్గ కొమ్మ ఇంకా కిందికెట్టు. ఇవి లక్ష ఇరవై చెప్తారు రింగు. చూసుకుని వచ్చాను, డెలివరీ అయింది ఇది ఇట్లాగా. ఇది ఇప్పుడు మనం సున్నికి వచ్చింది. ఇది అరవై వేలకు అడుగుతున్నాం మనము. రెండున్నర రెండున్నర ఉన్నాయి. తీసుకొని వచ్చా లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దానికి సంబంధించిన దూడపిల్ల ఇది చూడండి ఎట్లుంది, వామ్మో. నైట్ డెలివరీ అయిందంట ఫ్రెండ్స్. ఎన్ని ఇస్తుంది ఇంకా తెలియదు. దానికి సంబంధించిన దూడపిల్ల.
ఆ కొడుకు.